హలో నమస్తే ఫ్రెండ్స్. Dance song.
అందరికీ నమస్తే friends. So thank you so much friends comment చేసినందుకు. నాయిస్ సౌండ్ వస్తుంది ఎందుకు? హలో, హాయ్ అండి, హాయ్. లైక్ చేసినందుకు thank you so much friends. ఇంకా ఎవరున్నారు? ఈరోజు అయితే చాలా పొద్దుపోయిందనమాట. Thank you so much friends మామూలుగా లైక్ చేసినందుకు. మన ఛానల్లో వీడియోలు చూడండి ఫ్రెండ్స్. మామూలుగా అయితే మన ఛానల్లో అన్ని వీడియోలు ఉంటాయి. డ్యాన్స్ వీడియోలు కాడి నుంచి అన్ని వీడియోలు ఉంటాయి అన్నమాట. తప్పకుండా చూడండి. ఇక్కడ ఏం చేస్తున్నారు?
ఇంకా నిద్రపోలేదు ఫ్రెండ్స్. మామూలుగా అయితే నేను చెప్పే కదా, ఇంకా నిద్ర అయితే పోలేదన్నమాట. నిద్రపోతే లైవ్ అయితే చేస్తాను, మేల్కొని ఉన్నాను ఫ్రెండ్స్. కావ్యమ్మ ఎన్నబడిన thank you అండి మీకు కామెంట్ చేసినందుకు. టైం పదకొండు అవుతుందండి. కాకపోతే ఏంటంటే నేను లేటుగా వచ్చాను అనమాట, అందువల్ల ఇప్పుడైతే లైవ్ చేస్తున్నాను. అందుకే మామూలుగా నిద్ర ఇంకా పోలేదనమాట. నాకైతే ఒక్కోసారి ఒంటి గంట పైన కూడా అవుతుంది. ఎందుకంటే నేను డ్రైవింగ్ చేసుకొని వచ్చే లోపల ఏంటంటే ఒక్కోసారి పన్నెండు అవ్వచ్చు, ఒక్కోసారి ఒంటి గంట కూడా అవుద్ది అనమాట. అంటే నాకంటూ టైం అనేది ఏమీ లేదు. ఎందుకంటే మామూలుగా ఒక్కోసారి పెళ్ళిళ్ళు ఉంటాయి. అలాంటప్పుడు లాంగ్ వెళ్ళినప్పుడు ఏంటంటే అక్కడే పదకొండు పన్నెండు అవుద్ది అనమాట. ఇంకా మళ్ళీ నేను ఇంటికి వచ్చి మామూలుగా వాళ్ళ ఇంటికి వెళ్ళి వాళ్ళని డ్రాప్ చేసి మళ్ళీ రావాలన్నమాట. అందుకని చాలా టైం పడుతుంది ఒక్కోసారి నాకు. అందుకని పెందలాన్ని అయితే నిద్రపోను అనమాట. కొంచెం టైం పడుతుంది, కానీ టైం అనేది తెలియదు అనమాట. అందుకని ఇంకా నిద్రపోలేదు. ఎక్కడ ఇండియాలోనా? ఇండియాలోనండి. అంటే ఇండియాలోనే మామూలుగా మాది నెల్లూరు జిల్లా, ఆంధ్ర అనమాట. Thank you అండి కామెంట్ చేసినందుకు. అవును, మీ ఛానలేనండి. మీరు ఇంకా నిద్రపోలేదు, మీరు కూడా మేల్కొని ఉన్నారు కదా.
ఇంకా ఎవరున్నారు? మన ఛానల్ చూస్తున్నారా మీరు? మన ఛానల్లో వీడియోలు చూడండి, కొన్ని డ్యాన్స్ వీడియోలు ఉంటాయి. కాకపోతే మన ఛానల్ ఏంటంటే నేచురల్గా ఉంటాయి అన్నమాట. అంటే స్టోరీ లాంటి ఏదైనా తీద్దామంటే కూడా కొంచెం చేసేదానికైతే స్టోరీలు చేయలేక కొంతమంది ఏంటంటే స్టోరీలు చేసేదానికైతే రావట్లేదు. అందువల్ల ఏంటంటే స్టోరీలు తీయట్లేదు అనమాట. అది కాక నాకు టైం చాలదు. అంటే ఎప్పుడన్నా ఒకసారి అయితే వీలు పడినప్పుడు చిన్న స్టోరీలు చేద్దాం అనుకుంటే కూడా ఎవరు సహకరించట్లేదు అనమాట. అందువల్ల ఏంటంటే మనం నేచురల్గా వీడియోలు పెడుతుంటాం, చూస్తుండండి. అంటే మనం ఏంటంటే మనం సాధారణంగా మనం మనం వెళ్ళేటప్పుడు జరుగుతుంటాయి కదా, ఆ విధంగా ఉంటాయి అన్నమాట మన వీడియోలు. కాకపోతే మన వీడియోల్లో చాలా రకాల వీడియోలు ఉంటాయి. అంటే డ్యాన్స్ వీడియోలు ఉంటాయి, ప్రోగ్రాలు ఉంటాయి కదా, ఆ ప్రోగ్రాలు కూడా మన మన ఛానల్లో ఉంటాయన్నమాట. అది కాక ఏంటంటే మా ఊళ్ళో కొన్ని తిరునాళ్ళకి కొన్ని కొన్ని వీడియోలు తీస్తాయి, తీసి మన ఛానల్లో పెట్టినాయి చూడండి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ కొట్టండి. Thank you అండి. కావాల్సిన వారు బాగు అంటే తెలుగులో కామెంట్ పెట్టండి, నాకు కొంచెం అర్థం కాలేదు అది మీరు పెట్టింది. దేవికా లాక్స్ వన్ చూడండి.
మీరు మామూలుగా ఎన్ని గంటలకు నిద్రపోతారండి? మామూలుగా అయితే మీరు కూడా మేలుకున్నారు, చాలా టైం అయింది కదా. ఇంకా ఏమన్నా అడగాలనుకుంటున్నారా? ఇంకేమన్నా అడగాలనుకుంటున్నారా ఫ్రెండ్స్? Thank you అండి లైక్ చేసినందుకు.
ఇంకా ఏదన్నా అడగాలనుకుంటే అడగండి. Thank you అండి లైక్ చేసినందుకు. Hi brother, hi brother Mohan Sai, Mohan Chari hi brother, thank you comment చేసిన thank you అండి. నేను లైవ్ పెడితే అసలు అసలు లైవ్కి వస్తారా రాలేదా అని నేనైతే అనుకున్నానండి. ఎందుకంటే టైం పదకొండు అయిపోయింది కదా, నిద్రపోతుంటారేమో అనుకున్నాను. మీరైతే ఇంకా మేల్కొని ఉన్నారనమాట. ఏదన్నా అడగాలనుకుంటే అడగండి.
ఇంకా ఎవరైనా ఉన్నారా? లైవ్కి వచ్చినందుకు అందరికీ thank you అండి. Thank you so much. ఎందుకంటే నేనైతే ఇంకా నిద్రపోయి ఉంటారు అనుకున్నాను, కానీ మీరైతే లైవ్కి వచ్చారనమాట. అలాగే నేనైతే ఇంకా లైవ్ ఆఫ్ చేస్తానండి. ఎందుకంటే ఏదన్నా అడగాలనుకుంటే అడగండి, ఎందుకంటే ఇప్పటికే పొద్దుపోయింది కదా, మీరు కూడా నిద్రపోవాలి కాబట్టి లైవ్ ఆఫ్ చేస్తున్నాను. ఏదన్నా అడగాలనుకుంటే అడగండి. Thank you అండి. నేనైతే లైవ్ ఆఫ్ చేస్తాను, లైవ్ అయితే ఆఫ్ చేస్తున్నాను, పొద్దుపోయింది కాబట్టి. ఉంటానండి, బాయ్. మన ఛానల్ అయితే చూస్తుండండి, మన ఛానల్లో కొన్ని వీడియోలు ఉన్నాయి చూడండి. నచ్చితే మాత్రం తప్పకుండా లైక్ చేయండి, అలాగే మన ఛానల్కి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఉంటాను, బాయ్.